K B R news కి స్వాగతం.
కౌతాళం మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జైభీం సాయిరాం, జిల్లా అధ్యక్షుడు మహానంది మాట్లాడుతూ పదిహేడు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం సర్వే నంబర్లు నూట ఇరవై ఎనిమిదిలో ఈరన వరి పంట కోత దశలో ఉండగా అదే గ్రామానికి చెందిన కుర్వ ముదిగౌడు, మహాదేవప్ప, కుర్వదిన్నె వీరేష్ ఫకీరప్ప వరి పంటను కాల్చివేశారు. ఆరు రోజులుగా వస్తున్న ఇప్పటి వరకు పోలీసు అధికారులు పట్టించుకోకపోగా ముద్దాయిలకు వస్తాసు పలికే విధంగా వ్యవహరించడం దళిత బాధితులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని వారు అన్నారు.
మీరే చెప్పారు కదా సార్ చేస్తామని చెప్పి సార్కి.
నేను మాట్లాడతాను, నా ఆఫీసర్తో నేను మాట్లాడతాను, నాకు తెలిసే మాట్లాడతాను.
మీ ఆఫీసర్తోనే మీరు మాట్లాడండి సార్, మేము కాదు మాట్లాడాల్సింది.
నా ఫోన్ నా ఫోన్ ఈయన మాట్లా నేను మాట్లాడినానబ్బా, నేను మాట్లాడినాను ఆల్రెడీ.
మీ పై ఆఫీసర్తో మీరు మాట్లాడండి. కరెక్టే సార్, మీ పై ఆఫీసర్తో మీరు మాట్లాడండి
నేను మాట్లాడినాను, నేను మాట్లాడినాను, నేను మాట్లాడినాను.
సార్ మా వాళ్ళకి న్యాయం చేయండి సార్, అంతే మాకేం
నా ఇన్స్ట్రక్షన్స్ నాకు ఉన్నాయి.
కాదు సార్, మా వాళ్ళకి న్యాయం చేయండి సార్, దళితులకు న్యాయం చేయండి కొంచెం అని అంతే అంతే, వేరే మాకేమేం లేదు.
ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను,
సార్.
పంట ధ్వంసం చేసినారు కాబట్టి
వాళ్ళు కంప్లైంట్
సార్
ఖచ్చితంగా
ధ్వంసం
మేము ఆ తొడుపు గారు నిన్న అడిగినాం సార్, మీ మీద ఏం
ఖచ్చితంగా చేస్తాను. ఎంఆర్ఓ గారు ఇస్తామన్నారు, ఎంఆర్ఓ గారు ఇస్తానే చేస్తాం.
ఎంఆర్ఓ వచ్చి చేయండి సార్, సర్వే చేసి దాన్ని ధ్వంసం చేసింది మీకు
ఎంఆర్ఓ గారు ఇస్తానే చేస్తాను, ఎంఆర్ఓ గారు ఇస్తానే చేస్తాను.
కాదు సార్, ఇప్పుడు ఈయన చేనులో ధ్వంసం చేసినప్పుడు ఎంఆర్ఓ గారు ఇస్తే ధ్వంసం చేస్తానని చెప్పి మీరు చెప్తున్నారు. అంటే మీరు వాళ్ళకి ఏమన్నా ఇది చేస్తున్నారా, సపోర్ట్ చేస్తున్నారా, లేకుంటే మీరే చేయించారా?
సరే, మీ ఇష్టం, మీ ఇష్టం, సరే మీ ఇష్టం, మీ ఇష్టం.
మాకైతే అదే డౌట్ వస్తుంది, మీరే చేయించారని. ఒక సిఐగా ఉండి ఉన్నత పదవిలో ఉండి ఈ విధంగా మీరు మాట్లాడడం
సరే
సార్ ఇప్పుడు అట్లా కాదు సార్,
చాలా శోచనీయమైనటువంటి విషయం.
సరే సరే సరే
మేమే వస్తున్నాం, వాళ్ళు ఒకసారి మీరు మీరు కాల్చారా లేదా అని చెప్పారు.
అవును సార్, వాళ్ళని కనీసం ఎందుకు కాల్చినారని పిలిపించారా మీరు?
పిలిచారా ఒకసారి పిలిచినారా
సరే
మీరు
సార్?
వాళ్ళు వాళ్ళు మమ్మల్ని వాళ్ళకేమో ఎంత ఉండదని పిలిపించాం.
పిలిపించారు, మీరే సమాధానం చెప్తున్నారు చూడండి. ఇది చాలా సిగ్గుసేటు అనేటువంటి విషయం.
అది ఏం సార్ అన్యాయం, ఇంత అన్యాయం?
ఈ ఈ ఆంధ్రప్రదేశ్ లో
సరే
ఏం సరే సార్ అంటే సరే సార్ అంటే ఏంటి సార్?
దళితులపై జరుగుతున్నటువంటి దాడులను కూడా
సరే
ఒక్క నిమిషం ఆగు.
మీరు
సరే సార్ అంటే దేనికి సరే సార్ చెప్పండి మీరు.
ప్రతిదాన్ని సరే
ఎంఆర్ఓ గారు ఇస్తే
అన్నిటి సరే సరే అంటే ఏం చెప్పాలి
అంటే మేము ఏం చెప్పాలి
ఎంఆర్ఓ గారు ఇస్తే
కాదు సార్? ఇప్పుడు మేము దళితులకు న్యాయం జరగలేదని స్టేషన్కి వచ్చినాము, మీరు సరే సరే అంటే అన్నిటి సరే అంటే
ఎంఆర్ఓ గారు ఇస్తే ఎంఆర్ఓ గారు ఇస్తే నేను చేస్తాను.
ఇన్ని రోజులు ఊడ్చిన
ఉండగాను ఏంటి సార్?
ఎంఆర్ఓ గారు కాపీ పంపిస్తేనే ఇస్తాం,
సార్ ఇప్పుడు మేము మా వాళ్ళు పదిసార్లు స్టేషన్ రాబట్టి వాళ్ళు ఒకసారి వాళ్ళు వాళ్ళు ఏమన్నా పిలుచుకో వాళ్ళు కాదు సార్, వాళ్ళు ఏమన్నా బాధ్యులు కాల్చిన వాళ్ళు ఏమన్నా పిలిచినారా సార్?
అవసరం లేదు, రానవసరం లేదు. వాళ్ళు ఇస్తానే మేమే పిలిపిస్తాం, వాళ్ళు ఇస్తా వాళ్ళు ఇస్తానే మేమే పిలిపిస్తాం.
కా కాల్చిన వాళ్ళు ఏమన్నా పోలీస్ స్టేషన్కి ఏమన్నా రాండి అని చెప్పి ఎట్లా సార్ అట్లా?
భూమి ఎవరిదని ఇస్తానే నేనే పిలిపిస్తాను, నేనే పిలిపిస్తాను.
మాకైతే మాకు అన్యాయం అన్యాయం చేస్తున్నట్లు కనపడుతుంది సార్.
సరే, కరెక్టే. భూమి ఎవరిదని ఎంఆర్ఓ గారు ఇస్తానే నేను పంపిస్తాను.
మాకు దళితులకు న్యాయం జరగడం
మీరు ఎంఆర్ఓ గారితో నాకు ఎంఆర్ఓ గారికి
సార్? మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా ఆర్ఓఆర్ అడంగలు అన్నీ ఉన్నాయి.
సార్, ఇన్ని ఇన్ని రోజులు చేసుకొని తిన్నాం కదా,
నాకు అవి
మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఎట్లా సార్ మీరు?
ఇన్ని రోజులు చేసుకొని తిన్నాం కదా
నేను ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు కాపీ ఇస్తానే ఇమ్మీడియట్లీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తా.
సార్, ఇన్ని రోజులు తింటూ ఉన్నాం కదా పంట.
ఎంఆర్ఓ గారు కాపీ ఇస్తానే నేను ఇమ్మీడియట్లీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్
సార్. ఆల్రెడీ కొలిసిందే కదా సార్,
సార్? మీరు మీరు
చేస్తా.
ఆల్రెడీ కొలిసింది
నేను
వేరేది ఏం చెప్పట్లేదు.
అంటున్నాను
నేను నేను ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ వీర మీ పేరు
ఎంఆర్ఓ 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 అంటే కాదు, మీకు ఎంఆర్ఓ గారు
వీరన్న
వీరన్న గారు వీరన్న గారు సర్వేకి సహకరించడం లేదని ఎంఆర్ఓ గారు నిన్న డీడీ గారు చెప్పడం లేదు.
ఎవరు సార్ అట్నే సహకరించిన చిక్కు దొరికింది
వినండి, వినండి, వీరేష్ గారు
ఒకటి ఇది అయితే
ఆల్రెడీ ఆల్రెడీ బౌండరీస్ వేసినారు సార్ అదే.
వీరేష్ గారు సర్వేకి కట్టినారు.
అవును సార్, ఏంటికి సహకరించలేదు.
వీరన్న గారు కట్టమంటే కట్టలేదు.
రామను రేపు రామను రేపు రామను
వీరన్న గా వీరన్న గారు కట్టమంటే కట్టలేదు సర్వేకి.
కాదు సార్, మీరు అవతల వాళ్ళు కూడా చేనులో పంట వేయనీకుండా పెట్టింటే
వీరన్న
ఏంటి సర్వేకి
సర్వేకి ఎందుకు సహకరించారు సార్?
వీరన్న
ఎండకు
మీరు అవతల చేనులో పంటలు వేపించి మీరే చేస్తున్నటువంటి
వీరన్న వీరన్న బాబు వీరన్న వీరన్న బంధువు వీరే, ఆయన పిలిపించు.
సార్, ఇది ఈ విషయం కాదు.
ఎంఆర్పిఎస్ లీడర్, ఎంఆర్పిఎస్
ఎవరు అతను సార్?
సారే పంట
లీడర్ని పిలిపించు.
ఇప్పుడు వాళ్ళ చేను కొలత చేయని మా చేను కొలత
సారే కొట్టించి సారే కాల్పించి సారే
ఎంఆర్పిఎస్ లీడర్ని పిలిపించు.
వాళ్ళు కొలిపి ఏంటి మాకు వాళ్ళు కొలిసి మేము
చేసినటువంటి అఘాయిత్యాల్ని
ఎం ఎంఆర్పిఎస్ లీడర్ని పిలిపించు.
కొలుస్తాము సార్. లీడర్ని పిలిచుడు, వాళ్ళ కొలుస్తాం,
పిలిచండి.
వీళ్ళ అల్లుడు వీళ్ళ అల్లుడిని పిలవండి.
మా మా కొలుస్తాము. వాళ్ళు కొలిది మేము కొలుస్తాం, వాళ్ళు కొలిది మేము కొలుస్తాం.
ఎంఆర్పిఎస్ పిలవండి పిలవండి
వీరేష్ అంటే
ఇద్దరు
ఎంఆర్పిఎస్ లీడర్
ఎంఆర్పిఎస్ కాదు లేదు సార్, మాల మహానాడే
రెడీగా ఉన్నాము,
లీడర్
వీరేశం పిలిచండి.
ఇద్దరు రెడీగా ఉన్నాము.
వీరేష్ పిలవండి.
మా వాళ్ళే పిలిచండి, ఇబ్బంది ఏముంది?
మా వాళ్ళు పిలిపి పిలిపి వాళ్ళని ఇప్పుడు పొద్దున్న కలిపాను, మనం సాయంత్రం కల్పిస్తాను.
అతను రానివ్వండి రానివ్వండి అతను రానివ్వండి అతను రానివ్వండి రమ్మనండి
ఆ చేనులో పంట వేయకుండా
ఆల్రెడీ కొలిసిందే కదా అది.
కొలిసింది ఆల్రెడీ, మరి కొలిమంటాడు.
పెడితే ఇద్దరు పెట్టండి, ఇద్దరు కూడా కొలుస్తారు,
మరి కొలిసిందే కదా,
కొలిసింది అన్నీ ఉన్నాయి,
తప్పేముంది?
ఆల్రెడీ కొలిసిందే కదా, రాయేసిపోయినారు.
ఆల్రెడీ కొలిసింది లారీ అయిపోయింది, మరి కొలిమంటాడు.
జాయింట్ కలెక్టర్ రాలేసిపోయినారు.
అన్న అట్లా కాదు. ఇప్పుడు ఇద్దరు కూడా పంట వేసుకోకుండా ఉంటే, మీరు ఇద్దరు పంట ఇద్దరు కూడా ఈసారి పంట లేకుండా నీళ్ళు కట్టుకోకుండా ఉంటే పది రోజుల్లో కొలుస్తారు. వాళ్ళు పంట అయిపోయడం ఏంటి, మనం ఒకటే వేయద్దు కొలసద్దని చెప్పడం ఏంటి?
కొలుస్తారు. పంట వేయించి తగలు పెట్టి కాల్చి
గతంలో సారే చెప్పినారు, గతంలోనా సారే చెప్పినారు సార్, ఒక నిమిషం.
అంటే సారు అకస్మాత్తుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ సారే వాళ్ళకి రైట్ హ్యాండ్ గా పనిచేస్తున్నాడు.
గతంలోనా సార్ ఏం చెప్పినారు తెలుసా? ఆ స్పాట్లోన మీరు పోకూడదు, వాళ్ళు పోకూడదు అని ఎఫ్ఐఆర్ తీసుకునే టైంలోనే వచ్చిన సారే చెప్పినారు మాకే. ఎట్లా పోయినారు వాళ్ళు? వాళ్ళు ఎట్లా పంట నాశనం చేస్తారు? పంట ఎట్లా నాశనం చేసే కారణం ఏంది?
అవును కదా సార్, అది కూడా ఒక పాయింట్ ఉంది కదా.
ఆ స్పాట్లో గొడవ అయింది కదా, గొడవ అయిన దాంట్లోనే ఎట్లా చేస్తారు? ఈ సారే చెప్పినారు కదా, ఆ స్పాట్ వదిలేసి మీరు చేసుకుంటారా వాళ్ళు? ఆ చేసుకోండి సార్ అని మేము కొంచెం చెప్పినాము.
సరే, ఇంకోటి ఇంకోటి ఒక్క నిమిషం సార్.
మా వచ్చిన దాంట్లోనే మీరు ఎట్లా చేస్తూ చేపిస్తున్నారు?
కామవరంలో ఎట్లా చంపేస్తామన్నారు, వాళ్ళ ఇంటిని ఎట్లా చంపేస్తామన్నారంట.
ఖచ్చితంగా చంపేస్తా కూడా
మరి అది కామవరంలో ఎట్లా దళితుని ఎట్లా చంపేశారు, అట్లా చంపేస్తామన్నారంట.
మీ ఎదురుగా చెప్పినారు వాళ్ళు చంపుతామని,
మరి దానికి ఏం సార్ మీరు అనేది?
మీ ఎదురుగా చెప్పినారు.
ఆ?
ఎట్రా రాయబాబు
ఆయన పిలిపించప్ప వీరేష్ లీడర్ కాదు వీరేష్, వీళ్ళ అల్లుడు వీళ్ళ అల్లుడు వీళ్ళ అల్లుడు అబ్బా
ఆనంద్ ఎట్రా వచ్చినాడు సార్. మాదేవ్ వీరేష్.
ఏడు వినాడు?
ఆదరణ
ఆయన వస్తే మాట్లాడతాం,
అదేం పోయాడు
ఆయన వస్తే మాట్లాడతాం.
ఆయన వచ్చి మాట్లాడేది
ఆయన పోయాం సార్, మాకు జరిగే చెప్పండి,
సార్ ఆయన ఆయన వస్తే
ఏముంది సార్?
ఆయన జరిగే
మాట్లాడతాము, ఈయన వస్తే మాట్లాడతామంటావు కదా సార్.
వాళ్ళు పొద్దున్న కల్పిస్తే సాయంత్రం
నువ్వు మీరు ఒక
జరిగే చెప్పండి.
కల్పిస్తాను
కాదు కదా పొలం నీది కాదు కదా పొలం నీది కాదు కదా పొలం.
అధికారస్తులు ఇట్లా మాట్లాడకూడదు సార్, ఇది పద్ధతి కాదు ఇది సార్.
ఎవరు?
మా పొలం
నాది కదా, నాది కదా పొలము.
మా కులం సార్, మా కులం మాదే, అల్లుడు కాదు.
ఆయన అల్లుడు అల్లుడు అల్లుడు
ఏం పిలిపించాను అది ఏమన్నా అల్లుడు అనేకి?
అవయ్యా నేను వాళ్ళు కొలిపి నా చేను కొలిపిస్తాను.
నువ్వు ఎంత బాగా చెప్తావు సార్, పొందుపరుస్తున్నారు చూడు మీరు.
బా
వాళ్ళ వాళ్ళ అల్లుడే అక్కడ
ఆ బాబా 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 ఈ విధంగా పొందుపరిచే
వాళ్ళు కొలిపి నేను
పంపిస్తాను
సీఎం ఎక్కడ చూడలే, ఈ రాష్ట్రంలోనే చూడలేదు ఎక్కడ.
కొలిపికుండా ఎప్పుడాను వాళ్ళు కొలిపి ఫస్ట్ నేను కట్టిస్తాను ఇప్పుడే, నేను ఆరు ఇప్పుడే కడతాను, నేను కట్టుతున్నాను ఇప్పుడు కూడా కట్టేస్తాను, కట్టేస్తాను కట్టేస్తాను.
చలానా కట్టరాపో. వాళ్ళు కట్టారు ఆల్రెడీ, వాళ్ళు ఆల్రెడీ కట్టారు. కట్టి రాపో రాపో మరి కట్టరాపో అపో కట్టరాపో
ఓ కృష్ణ
ఛానల్ కడతాం, పంటను ధ్వంసం చేసినారు
పంట గురించి మేము కడతాం.
కట్టరాపో
పంట ఏంటి
అంటే లేదులే, ఇది వాంటెడ్ గా సార్ హ్యాండే ఉంటుంది బాండి
అవును సార్, పంటది కాదు, ఫస్ట్ పంటది తేల్చాలి కదా, సర్వేది ఏం చెప్తారు?
కట్టి రాపో
స్పాట్లో ఉన్న పంట ఎట్లా కాల్చారు?
అన్న.
కట్టి రాపో.
అది కంప్లైంట్ ఇవ్వండి, కట్టకపోయిన సార్ మీద కంప్లైంట్ చేద్దాం అంతే ఎస్పీ గారికి.
చేయండి చేయండి
రైట్లే సార్, మీరు అన్ని మాకు కూడా అన్ని మాతో రికార్డ్
మీరే సరే అంటే ఎట్లా సార్ అది మరి?
చేయండి.
పేపర్ ఆడిందిరే బబ్బులు
అంటే వీళ్ళ తట్టు ఇంకోసారి దా- దాడి చేయించినా కూడా ఓకే ఉండదు.
పేపర్
మీరు మీరు అట్లే చేసి సపోర్ట్ చేస్తున్నారు.
సార్ మీకు ఇచ్చినాను.
వాళ్ళు ఇంకోసారి దాడి చేసినా కూడా ఓకే.
ఏం
మీరందరి పైన ఖచ్చితంగా మీరు కేసు కట్టాలి.
తీసుకో, తీసుకో
కేసు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి.
తీసుకో తీసుకో తీసుకో
పట్టుకో ఏరన్నా.
తీసుకో
సొంత కూడా మాయపై
తీసుకో తీసుకో. పట్టు జేడీ ఎంట్రీ పెట్టు. జేడీ ఎంట్రీ పెట్టి ఎంఆర్ఓ లెటర్
పండి ఉంది పండి ఉందిలే పండి.
పెద్దోళ్ళు చెయ్యాల, వాళ్ళే న్యాయం చేయి, మాది న్యాయం చేయి.
అన్న ఏం మాట్లాడొద్దురా, ఉంది బా.
జేడీ ఎంట్రీ పెట్టు.
ఇంకా అది ఏం జరుగుతుంది చూద్దాం.
ఎవరికి న్యాయం చేయదు. నీకేం వాళ్ళేం బంధువులు కాదు, నానేం బంధువులు కాదు. న్యాయం చేయకుండా ఏం పోతాం?
లేదు వాడు బంధువులే ఉన్నారు పా నాకు.